పార్టీ ఫిరాయింపులపై ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అరెకపూడి గాంధీల మధ్య మొదలైన రాజకీయ వేడి రెండో రోజు కొనసాగింది. గాంధీ ఇంట్లో BRS విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తామని నేతలు తరలిరావాలన్న ప్రకటనతో పోలీసులు అప్రమత్తమయ్యారు. శంబీపూర్ రాజు నివాసంలో నుంచి బయలుదేరిన పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు గృహ నిర్బంధం చేశారు. BRS ఎమ్మెల్యేలు, పార్టీ నేతల్ని పోలీసులు ఎక్కడికక్కడ నిలువరించారు.
హైదరాబాద్లో కౌశిక్ రెడ్డి, అరెకపూడి గాంధీల మధ్య మాటల వేడి చల్లారలేదు. ఎమ్మెల్యే గాంధీ నివాసంలో మేడ్చల్ జిల్లా పార్టీ విస్తృత స్థాయి సమావేశం అధ్యక్షుడు శంబీపూర్ రాజు ఆధ్వర్యంలో నిర్వహిస్తామన్న కౌశిక్ రెడ్డి ప్రకటన రెండో రోజు కాకరేపింది. గురువారం రాత్రే శంబీపూర్ రాజు ఇంటికి చేరుకుని ఉదయం అక్కడి నుంచి బయలుదేరదామనుకున్న కౌశిక్ రెడ్డితో పాటు శంబీపూర్ రాజును పోలీసులు ఉదయమే గృహ నిర్బంధం చేశారు. రాజు నివాసం వద్దకు BRS నేతలు, కార్యకర్తలు రాకుండా నిలువరించారు. గృహ నిర్బంధం చేయటంపై కౌశిక్ రెడ్డి, శంబీపూర్ రాజు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ పార్టీలోనే ఉన్నారని చెబుతున్న గాంధీ నివాసానికి వెళ్లనీయకుండా ఎందుకు అడ్డుకుంటున్నారని ప్రశ్నించారు. దానం నాగేందర్ విషయంలో ఒక నీతి, తమకు ఒక నీతి ఉంటుందా అని మండిపడ్డారు.
దాడి చేపిస్తారు పోలీసు వాళ్ళ దగ్గరుండి ఎస్కార్ట్ చేయించి తీసుకొచ్చి నన్ను హత్య చేయించే ప్రయత్నం చేస్తారు. సరే, ఇవాళ మా BRS ఇంటికి పోతున్నారు కదా, నేను ఏమంటాను కదా, నేను నార్మల్గా పోతున్నాము, పోయి రానివ్వండి. What is your problem? కాదు, ఇప్పుడు పర్మిషన్ ఏముంది? మా BRS మాట ఏమైనా పోవడానికి పర్మిషన్ ఏంది? ఒకటి ఇప్పుడు దానం నాగేందర్ గారికి ఎట్లా పోయిండు? మేము ఎందుకు పోతాం? మీరు చెప్పండి. ఇప్పుడు మా క్యాడర్ ని మొత్తం మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మేము మా పార్టీ ఇంటికి పోతుంటే మీ ప్రాబ్లం ఏంది? మేము పోతున్నాము, what is the problem? జర దయచేసి మీకు దండం పెట్టి.
అనంతరం మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి సూచనలతోనే అరెకపూడి గాంధీ తన ఇంటి వద్దకు వచ్చి దాడి చేశారని ఆరోపించారు. వివాదం ఇద్దరి వ్యక్తిగతమని గాంధీ స్వయంగా చెప్పారని, సెటిలర్లు అన్న పదాన్ని తాను ఎక్కడా వాడలేదన్నారు. ఎక్కడైనా ఆంధ్ర అనే పదం వాడి ఉంటే అది గాంధీకి సంబంధించింది మాత్రమే అని కౌశిక్ రెడ్డి పేర్కొన్నారు.
హైదరాబాద్ లో ఉన్న ప్రతి ఆంధ్ర సెటిలర్ కి నేను చెప్తా ఉన్నాను, నేను నిన్న అన్నది వ్యక్తిగతంగా గాంధీనన్న. ప్రతి ఆంధ్ర సెటిలర్ అంటే మా గౌరవం ఉంది. వీళ్ళ చిల్లర రాజకీయాల కోసం ఆంధ్ర తెలంగాణ అని రెచ్చగొట్టి హైదరాబాద్ ఇమేజ్ ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు డ్యామేజ్ చేస్తా ఉన్నారు. ఇదంతా ఒక పెద్ద కుట్ర. దయచేసి హైదరాబాద్ ప్రజలందరూ కూడా గమనించాలి. గాంధీ గారిని ప్రజలు ఏమనుకుంటుర్రో ఆయనకు డబ్బా కొట్టే బ్యాచ్ కాకుండా సామాన్యులని అడగమని చెప్పండి. ఆయన వాడిన భాష, ఆయన చేసిన దాడులు, ఆయన నన్ను హత్య చేయనికే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చి చేసే ప్రయత్నం చేసిన దానికి అసహించుకునే పరిస్థితికి తీసుకుని వచ్చారు.
మరోవైపు శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులు BRS నేతల్ని ఎక్కడికక్కడ గృహ నిర్బంధం చేశారు. ఎమ్మెల్యేలు హరీష్ రావు, మల్లారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి, వివేకానంద గౌడ్, మాధవరం కృష్ణారావు, కొత్త ప్రభాకర్ రెడ్డి బయటకు రాకుండా పోలీసులు నిలువరించారు. BRS సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు తన భుజానికైన గాయానికి చికిత్స తీసుకునేందుకు పోలీసుల అనుమతితో ఏఏజీ ఆసుపత్రికి వెళ్లారు. సైబరాబాద్ సిపి కార్యాలయం వద్ద నిన్న జరిగిన ఆందోళనలో పాల్గొని గాయపడిన హరీష్ రావును పరామర్శించేందుకు వచ్చిన ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మాలోతు కవితను అదుపులోకి తీసుకుని ఠాణాకు తరలించారు. జిల్లాల్లోనూ బీఆర్ఎస్ నేతలను పోలీసులు ఎక్కడికక్కడ ముందస్తుగా గృహ నిర్బంధం చేశారు. పలుచోట్ల బీఆర్ఎస్ శ్రేణులు నిరసనలు చేపట్టారు.